భయ్యా నాలో ఫైర్ కనిపించట్లేదంట, ఫైర్ ఏంటో చూపిస్తా. నామినేషన్ చేసి Silly nomination చేసి ఫైర్ చూపిస్తా అనుకుంటూ Silly nomination అని చెప్పి ఓ డ్యాన్సులు తిరిగిపోతా, మెలికలు తిరిగేస్తా అరిచేస్తే కరెక్ట్ వ్యాలిడ్ పాయింట్ అయిపోతా. నబీల్ బ్రో ఎంత సపోర్ట్ చేశాం బ్రో నీకు, నువ్వు ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు. గౌతమ్ని నువ్వు చేసిన పాయింట్ ఓకే, బట్ నువ్వు చెప్పే రీజన్స్ అన్నీ not okay మాకు. నిజంగా ఏదో నేను హీరోని అవుతా, కింగ్ ఏంటి షేర్ అవుతా అని చెప్పి వచ్చి నామినేషన్లో జీరో ఎందుకు అవుతున్నావు బ్రో? ఇప్పుడు గౌతమ్ని నువ్వు Target చేయాలనుకున్నప్పుడు వ్యాలిడ్ పాయింట్స్ ఆలోచించి చేయాలి. నేను సిల్లీగా నామినేషన్ చేసి నాలో ఫైర్ చూపిస్తా, ఫైర్ నువ్వేమన్నా Pushpa anukunnava wild fire అవ్వడానికి?
Fire.
ఏంటో నాకు అర్థం కావట్లేదు. మీరేమనుకున్నారు దీని గురించి కామెంట్ అయితే చేయండి. Thank you.